హాయ్ ఆల్, ఇప్పుడు మనము ఒక జీకే క్వశ్చన్ చూసుకుందాము. మొట్టమొదటి ఐపీఎల్ మ్యాచ్ ఏ రెండు టీంల మధ్య జరిగింది? ఆప్షన్స్ వచ్చేసి option A K K R versus C S K, option B K K R versus R C B, option C వచ్చేసి R C B versus C S K, option D D D versus C S K. Right answer వచ్చేసి option B K K R versus R C B. మొట్టమొదటి ఐపీఎల్ మ్యాచ్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరియు కోల్కతా నైట్ రైడర్స్ మధ్య ఏప్రిల్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిట్న జరిగింది. ఎప్పుడు? April eight April eight two thousand ఎయిట్న జరిగింది ఇది. ఈ మ్యాచ్ బెంగళూరులోని ఎం చిన్నయ్య స్వామి స్టేడియంలో జరిగింది. ఈ మ్యాచ్ ఎక్కడ జరిగింది? ఎం చిన్నయ్య స్వామి స్టేడియంలో జరిగింది. దీనిలో కోల్కతా నైట్ రైడర్స్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై భారీ తేడాతో విజయం సాధించింది. కోల్కతా నైట్ రైడర్స్ రాయల్ ఛాలెంజర్స్ పైన భారీ విజయాన్ని సాధించింది. Thank you all.